హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వినాయక చవితి రెండో రోజు అండి. రెండో రోజు మా వినాయకుడు కిందికి వెళ్ళిపోతున్నాడు అండి. మా అపార్ట్మెంట్లో వినాయకుని పెట్టుకున్నాం అనమాట. సో ఇంట్లో ఉంచుకోకుండా కింద పెద్ద వినాయకుని దగ్గర పెట్టేస్తున్నాను. అలా అలాగే మా చిన్న చెల్లె వినాయకుడు అండి. ఆ వినాయకుడిని మా చెల్లె సెకండ్ డే నిమజ్జనం చేస్తుందండి. ఆ నిమజ్జన మహోత్సవం చూడండి, కంటిన్యూ వీడియో. సో ఇది మా చిన్న చెల్లె వినాయకుడు అండి, మట్టి వినాయకుడు. సో ఎవరి ఆచారాల వ్యవహారాల బట్టి వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు కదా. అయితే మా చిన్న చెల్లి ఏంటంటే సెకండ్ డే రోజు నిమజ్జనం చేస్తుందంట. సో తనకు తానుగా వెళ్ళి నిమజ్జనం చేసుకొని వస్తుందండి వినాయకుడిని. బండి మీద పిల్లల్ని తీసుకెళ్ళి, మాకు వాగు ఉంటుంది, ఆ వాగులో వేసి వస్తుందన్నమాట. సో దాని పీఠం అన్నమాట ఇది. నిజంగా ఈ తొమ్మిది రోజులు గణేశుడు ఉంటే ఎంత సందడిగా పండగ వాతావరణం ఉంటుంది కదండి. అసలు తొమ్మిది రోజులు గణేశుడు పైనుంచి మన దగ్గరకు వచ్చి మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చి వెళ్తాడండి. నిజంగా ఇదిగోండి మా వినాయకుడు కిందికి వెళ్తున్నాడు. మా అపార్ట్మెంట్లో పెద్ద వినాయకుడిని పెట్టామన్నమాట. సో ఆ పెద్ద వినాయకుడి దగ్గర మా బుజ్జి వినాయకుడు అనమాట. సో మా అక్షయమ్మ నిమజ్జనం చేస్తుందన్నమాట. ఈ వినాయక చవితి మహోత్సవం నైన్ డేస్ అంగరంగ వైభవంగా ఉంటుందండి. చిన్న పిల్లల కానుండి పెద్ద పెద్ద వాళ్ళు పెట్టుకుంటారండి. వందల్లో స్టార్ట్ అయ్యి వేలల్లో లక్షల్లో ఎండ్ అవుతుందండి ఈ ఖర్చు. నిజంగా నిజంగా వినాయకుడి దగ్గర మనం ఏమైనా కలశం పెట్టుకొని ఆ కొబ్బరికాయ తింటే కూడా పిల్లలు కానులుగా పిల్లలు అవుతారని నాకు దాదాపుగా విన్నానండి. సో చాలా మహిమగల్ల దేవుడు అండి వినాయకుడు. సంకష్టి రోజు కూడా అంటే ప్రతి మాసం వస్తుంది సంకటహర చతుర్దశి అని. ఆ సంకష్టికి కూడా ఫాస్టింగ్ ఉండి స్వామివారిని కోరుకుంటే కూడా కోరికలు నెరవేరుతాయండి. సో స్వామివారు ఆ పార్వతీదేవిని వదిలిపెట్టి మన కోసం భూలోకానికి వచ్చి తొమ్మిది రోజులు ఉండి మన సుఖ సంతోషాలను గమనించి మనకి ఏది తక్కువ ఉందో అది మనకు ప్రసాదించి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాడండి. నాకైతే అలానే అనిపిస్తుంది. ఎందుకంటే తొమ్మిది రోజులు మనతో గడపడానికి వస్తున్నంటే గ్రేట్ కదా అండి. తర్వాత ఫస్ట్ బాబు వస్తుంది, తర్వాత తల్లి వస్తుంది అనమాట. సో మా బాబు ఏమన్నా పెండింగ్లో ఉంచాడా వరాలు ఇవ్వడంలో అని చెప్పేసి మళ్ళీ మా అమ్మవారు వస్తుందండి. దుర్గాదేవి వచ్చి నైన్ డేస్ ఫుల్ ఫిల్ చేసి వెళ్ళిపోతుందండి. అంటే భక్తుల కోరికలు అన్నీ నెరవేర్చి అప్పుడు వెళ్ళిపోతుందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఫస్ట్ కొడుకు వచ్చి ఏమంటారు మనకి ఇవ్వాల్సిన అన్నీ అందించి మళ్ళీ ఏమన్నా పెండింగ్ ఉంటే మట్టుకు మా అమ్మవారు వచ్చి అవన్నీ ఫుల్ఫిల్ చేసి వెళ్ళిపోతుందండి. నేనైతే అట్లానే అనుకుంటాను. ఈ వినాయకుడు వచ్చినా దుర్గాదేవి వచ్చినా. ఇది మా కోరుట్లలో వాగండి. ఎంత బాగుంది చూసిండ్రా. నీళ్ళు కూడా తక్కువే ఉన్నాయి. అంటే ఎన్ని మునిగినా మా కా కోరుట్ల కరీంనగర్ సైడు మునగవండి. ఎందుకంటే ఇది గడ్డ పెద్ద ఎత్తు మీద ఉంటుంది అంటారు అనమాట ఈ గడ్డని. సో ఏదో మా పల్లెటూరు భాషలో చెప్తారండి మా పెద్దలు.
ఆ భాషలో నేను మీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. అంటే ఎక్కడ తుఫాన్లు వచ్చినా మా కరీంనగర్ మా కరీంనగర్కి మట్టుకు రాదు అంటారు. ఎందుకంటే ఎత్తు మీద ఉంది కరీంనగర్ అంటారనమాట. సో మా వినాయకుడు కిందికి వెళ్తే కూడా నాకు కొంచెం బాధ అనిపించిందండి. ఒక్క రోజుకి అంత ఎఫెక్షన్ అయిపోయిందండి వినాయకుడితోని. కానీ ఎలా ఉందండి మా వినాయకుడు? కామెంట్ రూపంలో చెప్పరా ప్లీజ్.
కుంకుమ
ఇట్లా ఇసిరేయకు, గిట్లా గిట్లా మెల్లగా వేయి.
ఇట్లా పెట్టి నీళ్ళు ఇట్లా అనుండ్రి.
అయిపోయిందా?
కుంకుమ ఎక్కువ.
కుంకుమ
చేప అనుకున్నా. ఇది కొంచెం వేరు. అమ్మ నేనైతే మొత్తం వేయలేనే.
ఏ ఏ తీసేయి.
అక్షయ్ ఫస్ట్ నువ్వు పంపేసాయి.
కాదు, ఇద్దరు నడుర్రి, ఇద్దరు ఒకటేసారి అంపండి.
ఇద్దరు ఒకటేసారి.
వి వి వి
నడు, అందరు వస్తున్నారు నడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇట్లా మూడు సార్లు ఇట్లా తీసుకుంటా అట్లా.
ఉమ్,
పంటలు ఉన్నాయి.
వైపు
మూడు కాదు.
నడు. ముఖం ఎటు పెడుతున్నావురా? నిమజ్జనం సమాప్తం.
సో ఇదండి మా చిన్న చెల్లె వాళ్ళ మట్టి వినాయకుడి నిమజ్జనం. చాలా బాగా చేసుకుంది మా చెల్లె. సో వినాయకుడు మా చిన్న చెల్లెకి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, పిల్లలు మంచిగా చదువుకొని మంచిగా చేతికి రావాలని కోరుకుంటున్నానండి. మనం కోరుకునేది అంతే కదండి, పిల్లలు మంచిగా చదువుకొని మనకు అన్ని విధాలుగా సౌకర్యంగా ఉండాలనే కోరుకుంటాం కదా ఎవరికైనా కానీ. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. జై గణేష.